చేపలతో రెగ్యులర్గా చేపల పులుసు, ఇగురు, ఫ్రై లాంటివి చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈరోజు మన వీడియోలో ఒక డిఫరెంట్ రెసిపీని చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చేయటం కూడా చాలా ఈజీ ప్రాసెస్ ఉంటుంది, క్విక్గా అవుతుంది. ఇది వచ్చేసి మనకు చపాతీ, రోటీ, రైస్ దేనిలోకైనా బాగుంటుందండి. మరి ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెలో నీళ్లు వేసుకోవాలి. దీనిలో ఒక స్పూన్ సాల్ట్ అలాగే ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. చేపలు వచ్చేసి ముళ్ళు తక్కువగా ఉండే ఏ చేపనైనా తీసుకోవచ్చండి. మనకు చేసుకోవటానికి అప్పుడు ఈజీగా ఉంటుంది. నేను పండుగప్ప చేపను తీసుకున్నాను. ఈ చేప అరకిలో వరకు ఉంటాయండి. ఈ పీసెస్ వచ్చేసి ఇలా ఈ పీసెస్ అన్నీ శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఉప్పు ఇంకా పసుపు వేసిన ఈ నీళ్లను స్టవ్ పైన పెట్టుకుని కాస్త ఇలా మరిగేంత వరకు కూడా ఉంచుకోవాలి. ఇలా మరిగేటప్పుడు ఈ చేప ముక్కలను ఒక్కొక్కటిగా ఈ మరిగే నీళ్ళలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా చేప ముక్కలు మొత్తం కూడా మరిగే నీళ్ళలోకి యాడ్ చేసుకోవాలి. స్టవ్ను హై ఫ్లేమ్లోనే ఉంచుకుని 3 నుండి 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చేప ముక్కలు మొత్తంగా నీళ్ళల్లో మునిగేలాగా చూసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా 5 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత చేప ముక్కలను ఒక్కొక్కటిగా వేడి నీళ్ళలో నుండి తీసేయాలి. ఇలా తీసి మొత్తం ఒక ప్లేట్లోకి పెట్టుకుని చల్లారేంత వరకు కూడా ఒక పక్కన ఉంచేసుకోవాలి. ఈ ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చిదుముకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకూడదండి, కాస్త ఇలా పెద్ద ముక్కలుగానే ఉండాలి. అలాగే ముళ్ళు ఏమైనా ఉంటే ఇప్పుడే తీసేసుకోవాలి. మనం తీసుకున్న ఈ చేపలో ముళ్ళు చాలా తక్కువగా ఉంటాయండి. మీరు ఏ చేపను తీసుకున్నా కూడా ఇలా ముళ్ళు ఏమాత్రం లేకుండా పూర్తిగా వాటిని రిమూవ్ చేసేసుకుని ఇలా మెత్తగా చిదిమేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఉండాలి, మరీ మెత్తగా చేసుకోవద్దు. ఇలా చేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లో 2.5 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీనిలోకి ఒక 3 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి ఈ తరుగును యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత స్టవ్ను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని పచ్చివాసన పూర్తిగా పోయి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఉప్పు, కారం యాడ్ చేసుకోవాలి. కారం 2.5 స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే ఉప్పు 1.5 స్పూన్లు యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం మీ రుచికి తగినట్లుగా మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకుని స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుని ఒక నిమిషం పాటు ఉంచుకోవాలి. తర్వాత దీనిలోకి పుదీనా, కొత్తిమీర ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకుని మరొక నిమిషం పాటు ఉంచుకున్న తర్వాత మనం ముందుగానే చిదిమి పెట్టుకున్న ఈ చేప ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నిదానంగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా టర్న్ చేసుకుంటూ కింద నుండి పైకి కలుపుకుంటూ ఉండాలి. మరీ ఎక్కువగా కలిపేస్తే మెత్తగా అయిపోతుంది కాబట్టి నిదానంగా కలుపుకోండి. ఇలా కలుపుకుని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. మరొకసారి ఇలాగే తీసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీరను యాడ్ చేసుకుని మరొకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుని మూత పెట్టేసి కుక్ చేసుకోండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఉంచుకుంటే మనకు కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ కర్రీ ఎంతో టేస్టీగా ఉంటుంది. అలాగే చేయటం కూడా చాలా ఈజీగా ఉంటుంది. చాలా ఈజీగా అలాగే చాలా త్వరగా అయిపోయే ఈ చేపలతో చేసే రెసిపీ మీకు నచ్చిందా? అయితే ఈ తీరులో ఒకసారి చేపల కూరను ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.